అండి, ఈరోజు సండే స్పెషల్ ఇంట్లో Chicken Biryani చేసుకుంటున్నాము. ముందుగా తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే బిర్యానీ స్పైసెస్ మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగినాక ఇందులోకి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. వేగినాక ముందుగా చాప్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు బాగా మగ్గినాక అందులోకి ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. బిర్యానీ మ్యారినేట్ అనేది 2 అవర్స్ ముందు చేసి పెట్టుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే ఇంట్లో మిక్సీ పట్టుకున్న మసాలాని, పసుపు, కారం, కొంచెంగా ఆయిల్ని వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మొత్తాన్ని ఒకసారి కలపాలి. ఈ మసాలా ఏంటనేది మీకు డౌట్ రావచ్చు కొంతమందికి. ఇది రెడీమేడ్ ఇంటి దగ్గర చేసుకునే మసాలా అండి. దీన్ని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే ఆల్ స్పైసెస్ ఏనండి. జీలకర్ర, ఆవాలు, ధనియాలు, దాల్చిన చెక్క, జాజి పువ్వు, మిరియాలు, లవంగీలు అన్నిటినీ మిక్సీలో వేసి అందులో కొంచెం వెల్లుల్లి, అల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అన్నింటినీ ఫస్ట్ గ్రైండ్ పౌడర్ లాగా చేసుకొని అందులో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకొని ఇలా ముద్దలా చేసుకోవాలండి. దీన్ని మనం నాన్ వెజ్ కర్రీలోకి యూస్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చికెన్ కొంచెం వేగినాక అందులోకి కొంచెం పెరుగుని యాడ్ చేసుకుంటున్నాము. ఇందులో ఇలా కొంచెం పెరుగుని యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది కొంచెం బాగుంటుందండి చికెన్ బిర్యానీలోకి. ఇలా కొంచెం వేగినాక తగినంత ఉప్పుని, కారాన్ని, అలాగే కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ వేసాక కొంచెం కలుపుకోవాలి. ఇలా చికెన్ కొంచెం బాగా మగ్గినాక మనం తీసుకునే రైస్ని బట్టి వాటర్ క్వాంటిటీని యాడ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ 2 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ని తీసుకుంటే 4 గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి.
ఇలా మరిగినాక ఇందులో ఉప్పు కారం అనేది సరిపోయిందా లేదా అనేది ముందుగానే చూసుకోవాలి. బియ్యాన్ని యాడ్ చేసే ముందే చెక్ చేసుకోండి. ఇలా కడిగిన బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇదే టైంలో బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. బిర్యానీలో వాటర్ ఇలా దగ్గరగా అయినాక ఇందులోకి కొంచెం కొత్తిమీరని అలాగే కొంచెం పుదీనాని యాడ్ చేసుకోవాలి. బిర్యానీ అయ్యిందా లేదనేది మనం పాత్ర పైన కొంచెం వాటర్ని చిమ్ముకుంటే ఇట్లా ఇంకిపోతే బిర్యానీ ఆల్మోస్ట్ అయిపోయినట్లేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. లాస్ట్లో ఇలా కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి.